హాయ్ అండి అందరికీ, హ్యాపీ భోగి. అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదేంటంటే మనం అందరం ఇలాంటి గ్లాస్ బ్యాంగిల్స్ కానీ మెటల్ బ్యాంగిల్స్ వాడుతూ ఉంటాము. కొత్తవైనప్పుడు ఇలా చమ్కీలు అన్నీ ఊడిపోతూ ఉంటాయి, బట్టలకు కూడా అంటుకొని బట్టలు పాడవుతూ ఉంటాయి. అలా కాకుండా వాటిని చాలా నీట్గా ఎలా యూజ్ చేసుకోవాలో మనం వీడియోలో చూసేద్దాం. వాటిల్ని ముందుగా ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని వాటిని అయితే తడిపి పెట్టుకోవాలి. ఆరిన తర్వాత ఒక ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ అయితే తీసుకొని దానిపైన వేసామంటే మనకి చమ్కీలు అంటుకోకుండా ఉంటాయి. ప్లస్ బట్టలంతా కూడా అంటుకోకుండా గాజులు కూడా చూడడానికి చాలా బాగుంటాయి, కలర్ కూడా పోకుండా. సెకండ్ టిప్ అండి, మనం ఇలాంటి ఇయర్ రింగ్స్ యూజ్ చేస్తూ ఉంటాము. సెటిల్స్ పైనవి బాగుంటాయి చూడడానికి, పెట్టుకోవడానికి, కానీ కొంతమందికి పడవు. కానీ కొన్ని రోజులు వాడుతూ ఉంటే షైనింగ్ అయితే పోతాయి. అలాంటప్పుడు ఆ ముందంతా నెయిల్ పాలిష్ అయితే వేసేసుకొని వెనక మనం చౌరంధ్రంలో పెట్టుకునే దాంట్లో ఇలా నెయిల్ పాలిష్ కానీ వేసామంటే మనకేం ప్రాబ్లం లేకుండా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు వీడియోని. ఇలాంటి టేప్ అయితే తీసుకొని మనం థర్డ్ టిప్ అండి, ఒక వాచీలు పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి జారిపోతూ ఉంటాయి. ఇలా ఒక సైడ్ అయితే ఆ టేప్ వేసుకొని వాచి పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగానే మన జుట్టు లేకుండా చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ పీకినప్పుడు పెయిన్ అవుతుంది. ఈజీగా అయితే పెట్టుకోవచ్చు. ఇంకో టిప్పు, ఇలాంటి రోల్డ్ గోల్డ్ మనం శారీస్ పైకి వాడుతూ ఉంటాము. ఇవి కూడా కొన్ని రోజులు వాడిన తర్వాత కలర్ అయితే పోతూ ఉంటుంది. వాటికి కూడా ఆ డాలర్స్కి ఆ నెయిల్ పాలిష్ అనేది వేసామంటే షైనింగ్ ఇస్తూ బాగుంటుంది. ఇంకొకటి, ఇలాంటి వేసుకుంటే వెనక ఈ కొక్కి ఉంటుంది కదా, జుట్టులో ఇరుక్కొని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు వీడియోలో చూపించిన విధంగా ఒక టేప్ అయితే తీసుకొని మనం వేసుకున్న తర్వాత దానికైతే వేసేసుకోండి. లాంగ్ చైన్ అనుకో ఇంకా ఆ టేప్ తీయనవసరమే లేదు, అలాగే ఉంచుకోవచ్చు. టేప్ని ఇన్ని రకాలుగా కూడా వాడుకోవచ్చు. ఇంకొకటండి, ఇలాంటి వడ్డానాలు మనం పెళ్ళిళ్ళకి అట్లా పెట్టుకెళ్తూ ఉంటాము. పట్టు చీరలు కట్టుకున్నప్పుడు పిల్లలకి పట్టులంగాలు అవి వాటికి చిన్న చిన్న పోగుల్లాగా ఉండి అవి మన శారీస్ పట్టులంగాలు పట్టుకొని పాడవుతూ ఉంటాయి, అన్ని పోగులు వేస్తాయి. ఇలా ఎక్కడెక్కడైతే వైర్లు అవన్నీ ఉన్నాయో వాటికంతా ఇట్లా తెల్ల టేప్ ఉంటుంది కదా, అది వేసామంటే మనకేం కనిపించదు టేప్ వేసినట్టు కూడా, మన శారీ కూడా సేఫ్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపో.